భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్ లో తెలుగు జవాన్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని గోరంట్ల మండలం కల్లి తండాకు చెందిన మురళీ నాయక్ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా నియంత్రణ రేఖ వద్ద వీరమరణం పొందిన విషయం తెలిసిందే. అయితే వీర జవాన్ మురళీ నాయక్ జీవిత కథ ఇప్పుడు సినిమాగా రానుంది. ఈ మేరకు అధికారికంగా ప్రకటించారు. బిగ్ బాస్ ఫేమ్ గౌతమ్ కృష్ణ ఈ చిత్రంలో టైటిల్ పాత్ర పోషిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్ లో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లు నిర్మాత కె సురేష్ బాబు తెలిపారు. ఈ సినిమా ప్రకటన సందర్భంగా గౌతమ్ కృష్ణ పలు వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ మన దేశ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక ముఖ్య అధ్యయనమని అన్నారు. దేశ ప్రజల కోసం వీరమరణం పొందిన మురళీ నాయక్ కథను ఈ ప్రపంచానికి చెప్పాలని, అందరూ తెలుసుకోవాలని ఈ చిత్రం తీస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అయితే ఈ సినిమా నిర్మించేందుకు మురళీ నాయక్ తల్లిదండ్రుల అనుమతి తీసుకున్నట్లు తెలుస్తుంది. తాజాగా జరిగిన ఈ కార్యక్రమంలో మురళీ నాయక్ తల్లిదండ్రులు ముదావత్ శ్రీరామ్ నాయక్, జ్యోతిబాబు పాల్గొన్నారు.